కర్కాటక రాశి సో కర్కాటక రాశి వారికి ఇంచుమించుగా వందకి తొంభై ఐదు శాతం అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం తొమ్మిదవ తేదీ మే నుండి వీళ్ళకి గురువు వ్యయంలోకి వస్తా ఉన్నాడు సో కాళ్లకు చేతులకు దెబ్బలు తగిలించుకునేటువంటి అవకాశం ఉంది అలాగే అరవై సంవత్సరాలు దాటిన రాజకీయ నాయకులకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి ఇవి రెండు మినహా కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది ఉద్యోగ అవకాశాలు ఉంటాయి వీసాలు లభిస్తాయి కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ లభిస్తాయి లవ్లో సక్సెస్ ఉంటుంది తల్లి ఆరోగ్యం బాగుంటుంది తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది ఆడవారికి సంబంధించి అన్యోన్యత బాగుంటుంది రాజకీయ రంగంలో ఉండే ఆడవారు అలాగే వ్యాపార రంగంలో ఉండే ఆడవారికి విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది వ్యాపారంలో ఉండేవారు వందకు వెయ్యి రూపాయలు సంపాదిస్తారు ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో ఉండే వాళ్ళకు పై అధికారుల మన్నలు ఉంటాయి రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి లాభిస్తుంది సో స్త్రీలకు అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది సో వందకి తొంభై ఐదు శాతం అనుకూలంగా ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి చెప్పబోయేటువంటి ఒకే ఒక్క రెమెడీ ప్రతి గురువారం నాడు పసుపు రంగు నేను వేసుకున్నటువంటిది ఎల్లో లెమన్ ఎల్లో అంటారు దీన్ని లెమన్ ఎల్లో కలర్ షెర్ట్ ధరించండి మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు అయితే డ్రెస్ ధరించండి అలాగే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద గురుకు సంబంధించినటువంటి పూజలు నిర్వహించండి సమస్యల నుండి బయటపడతారు మార్గాలు ఉన్నాయి అన్నిటికీ పరిహారాలు ఉంటాయి సో నూటికి నూరు శాతం అనుకూలంగా ఉన్నటువంటి రాశి కన్యా రాశి సో షష్టమ స్థానం నుండి శని వెళ్ళిపోతా ఉన్నాడు సో విపరీత రాజయోగం ఇవ్వబోతా ఉన్నాడు గురు మహర్దశ నడిచే వారికి విపరీత రాజయోగాన్ని ఇస్తాడు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి కొత్త పదవులు వెతుక్కుంటూ వస్తాయి ఆడవారికి అయితే వ్యాపారంలోనూ వ్యాపారంలోను విశేషించి రాజయోగంగా భావించాల్సి ఉంటుంది విద్యార్థులకు విదేశీ యానం అనుకూలిస్తుంది అవివాహితులకు వివాహ యోగ సూచనలు సంతానం లేని వారికి సంతాన యోగము విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది విదేశాల్లో ఉద్యోగాలు వీసాలు వస్తాయి లవ్ లో సక్సెస్ కనిపిస్తుంది ఉద్యోగస్తులకు ప్రమోషన్లు బదిలీలు ఉంటాయి పై అధికారుల మన్నలు ఉంటాయి రాజకీయ రంగంలో ఉండేవారికి విశేషించి కొత్త కొత్త పదవులు అలంకరిస్తారు స్త్రీలకు సంబంధించి అన్ని రంగాల్లో అభివృద్ధి ఉంటుంది రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి బాగుంటుంది వ్యాపారస్తులకు రూపాయికి వంద రూపాయలు సంపాదిస్తారు ఏ రంగంలో ఉండేవారైనా కన్యా రాశి వారికి విపరీత రాజయోగం ఈ సంవత్సరం మొదలవుతోంది కాబట్టి ఎటువంటి సమస్యలు లేవు ఎటువంటి పూజలు లేవు లేవు అంటే హ్యాపీగా ఉండొచ్చు హ్యాపీగా ఉండొచ్చు వృచ్చికి రాశి స్వామి సో వృచ్చిక రాశి వారికి ఈ సంవత్సరము అర్ధాష్టమ శని వెళ్ళిపోతా ఉంది చాలా అనుకూలంగా ఉంది వృచ్చిక రాశి స్త్రీలకు జీవితంలో విపరీత రాజయోగం అవుతా ఉంది మరీ ముఖ్యంగా జ్యేష్ఠ అనురాధ నక్షత్రాల వారికి విశేషించి రాజయోగంగా భావించాల్సి ఉంటుంది విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది విదేశాలకు వెళ్తారు వీసాలు యాక్సెప్ట్ జరుగుతాయి కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో ప్లేస్మెంట్స్ లభిస్తాయి ఉద్యోగాలు లభిస్తాయి అవివాహితులకు వివాహ యోగ సూచనలు సంతానం లేని వారికి సంతాన యోగము ఈ సంవత్సరం కనిపిస్తా ఉంది అలాగే ఉద్యోగస్తులకు పై అధికారుల మన్నలను పొందుతారు సో రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి ఉంటుంది వ్యాపారస్తులకు విశేషించి రూపాయికి వంద రూపాయల లాభం కనిపిస్తా ఉంది అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది ఆడవారికి విపరీత రాజయోగం ఉంది సో అన్ని రంగాల వారికి అన్ని వర్గాల వారికి అన్ని వయస్సు వారికి రుచిక రాశి వారికి విపరీత రాజయోగం గోచరిస్తా ఉంది ఈ సంవత్సరం అన్ని అనుకూలతలు ఉన్నాయి కాబట్టి ఎటువంటి సమస్యలు లేవు ఎటువంటి రెమెడీస్ లేవు చాలా మంచి సంతోషకరమైన చెప్పారు వాళ్ళందరూ కూడా కూడా వాళ్ళందరూ చాలా సంతోషంగా అనమాట రాశి అండి సో వందకి వంద శాతం అనుకూలంగా ఉన్నటువంటి రాశి ఈ సంవత్సరం వృషభ రాశి సో వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఏ పని అనుకున్నా పూర్తి స్థాయిలో సక్సెస్ కనిపిస్తా ఉంది విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది విదేశాలకు వీసాలు దొరుకుతాయి బ్యాక్లాస్ క్లియర్ చేస్తారు లవ్లో సక్సెస్ ఉంటుంది ఉద్యోగస్తులకు ఉద్యోగాలు వస్తాయి అవివాహితులకు వివాహ యొక్క సూచనలు గోచరిస్తూ ఉన్నాయి సంతానం లేని వారికి సంతానం ఉంటుంది అలాగే వ్యాపార రంగంలో ఉండేవారికి వందకు వెయ్యి రూపాయల లాభం వస్తుంది సో ప్రభుత్వ ఉద్యోగస్తులకు బదిలీలు ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి స్త్రీలకు అన్యోన్యత పెరుగుతుంది భార్యాభర్తలతో అన్యోన్యత పెరుగుతుంది అలాగే స్త్రీలకు సంబంధించి రాజకీయ రంగంలో వ్యాపార రంగంలో విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఘటిస్తారు రైతులకు రెండు పంటలు లాబడి దిగుబడి పెరుగుతుంది అలాగే రాజకీయ రంగంలో ఉండేవారికి కొత్త నామినేటెడ్ పదవులు వరిస్తాయి సో ఏ రంగంలో తీసుకున్నా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి వందకి వంద శాతం అనుకూలంగా ఉంది ఎటువంటి రెమెడీస్ ఈ సంవత్సరం అవసరం లేదు లేదు ఇక మిథున రాశి వారి గురించి ఏం చెప్తాం సో యాజ్ ఈజ్ గా మిథున రాశి వారికి కూడా వందకి వంద శాతం అనుకూలంగా ఉంది మరీ ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉండేవారికి చాలా పెద్ద పెద్ద పదవులు వరించే అవకాశం ఉంది నామినేటెడ్ పదవులు వరిస్తాయి స్త్రీలకైతే మరీ ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉండేవారికి వ్యాపార రంగంలో ఉండే స్త్రీలకు విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది రాజయోగం ప్రారంభమవుతా ఉంది విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతూ ఉంది ఉద్యోగాలు వస్తాయి వీసాలు వస్తాయి కోరుకున్న యూనివర్సిటీల్లో ప్లేస్మెంట్స్ దక్కుతాయి అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కనిపిస్తా ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగస్తులకు బదిలీలు అలాగే ప్రమోషన్లతో పాటు పై అధికారుల మన్నలు ఉంటాయి సో వ్యాపార రంగంలో ఉండేవారికి నూటికి వెయ్యి రూపాయల లాభం కనిపిస్తూ ఉంది రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి కనిపిస్తూ ఉంది కళాకారులకు కొత్త అవకాశాలు అలాగే వివిధ దేశాల్లో ప్రోగ్రాములు నిర్వహిస్తారు అవార్డులు రివార్డులు పొందుతారు సో అన్ని రంగాల వారికి మిథున రాశి వారికి నూటికి నూరు శాతం అనుకూలంగా ఉంది ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు అయితే మిథున రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు అనమాట అండి వృషభము మిథునము ఇద్దరు ఇంచుమించుగా సేమ్ గా డెవలప్మెంట్ ఉంటుంది ఇద్దరు అదృష్టవంతులు మకర రాశి గురించి సో మకర రాశికి సంబంధించి గత ఎనిమిది సంవత్సరాల నుండి మకర రాశి వారు పడుతున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి ఏలినాటి శని వెళ్ళిపోతా ఉంది విపరీత రాజయోగం ప్రారంభం అవుతా ఉంది రాజకీయ రంగంలో ఉండేవారికి చిత్ర పరిశ్రమలో ఉండేవారికి సెలబ్రిటీస్కు మకర రాశి వారికి ఈ సంవత్సరం చాలా చాలా అనుకూలంగా ఉంది విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం అనుకూలంగా ఉంటుంది విదేశాలకు వెళ్తారు వీసాలు వస్తాయి కోరుకున్న యూనివర్సిటీల్లో ప్లేస్మెంట్స్ వస్తాయి వ్యాపార రంగంలో ఉండేవారికి నూటికి వంద రూపాయలకు వెయ్యి రూపాయల లాభం వస్తుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు పై అధికారుల మన్ననలు ఉంటాయి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కోరుకున్నటువంటి ప్రమోషన్లు లభిస్తాయి మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ కూడా లభిస్తాయి ఆడవారికి అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది సో రాజకీయ రంగంలో ఉండేవారికి అనుకూలంగా ఉంటుంది సో రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి బాగుంటుంది కళాకారులకు క్రీడాకారులకు అవకాశాలు మెండుగా వస్తాయి డబ్బులు బాగా సంపాదిస్తారు అవార్డులు రివార్డులు ఉంటాయి ఈ సంవత్సరం ఎటువంటి సమస్యలు లేవు ఎటువంటి దోష నివారణలు ఈ సంవత్సరం మకర రాశి వారికి అక్కర్లేదు అది మకర రాశి వారు కుదిగా అంటే ఎన్నుకు పడిన కష్టాలన్నీ పోతాయి ఇక ఏలినాడు శని ఎనిమిది సంవత్సరాల కష్టం వాళ్ళది రెండు వేల పదిహేడులో ప్రారంభమైన శని ఇప్పుడు వెళ్ళిపోతా ఉంది ఇంకా వాళ్ళ జీవితం ఇంకా అత్యంత ఇంకా ఇంకా స్టెప్ బై స్టెప్ ఎక్కడమే ఇంకా రాకెట్ లాగా వెళ్ళిపోవడం అంతే